హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఏం చేస్తారు అందరూ? అన్నం తిన్నారా? అయితే మన వీడియో కోసం మస్తు వెయిటింగ్ చేస్తారు కదా మీరు, అదే పార్ట్ 11 గురించి. సో ఈ రోజు అదే వీడియో వస్తుంది. మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక త్వరగా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అయితే కొన్ని రోజులు గడిచిపోయినాయి ఉల్లా, లత వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయి మస్తు రోజులు అవుతాంది. ఇక ఏం జరిగిందో చూద్దాం.
ఎటు పోతన్నావురా లింగన్న?
నేను పొలం కాడికి పోయి ఇంటికి పోతాననే ఇప్పుడే.
అవునారా, లత పోయి గిన్ని రోజులైతాంది, పిల్లలకు నువ్వే అండుతన్నవా?
అవునే, నేనే అండుతన్నా. ఇక నేను అండకపోతే ఎవరు అండుతారు?
అయిందేదో అయిపోయింది కానీ ఇక తోలుకచ్చుకోపోయినవురా లతను. గిన్ని రోజులాయే పాపం పిల్లలు ఎట్లుంటారు, తల్లి లేని పిల్లలు అయిపోయారు కదా.
గసొంటి దాన్ని తెచ్చుకొని ఇంకా ఇంట్లో పెట్టుకోవాలా ఏ నేను? అది ఏవటి నా ఇజ్జత్ పోయింది. ఆ ఊర్లో నేను తలెత్తుకోకుండా అయినా, ఇంకా దాన్ని నేను తెచ్చుకోవాలా?
అయితవైతీరా, మరి అయిందేదో అయిపోయింది. ఇప్పుడు రాజుగాడు ఆని పెళ్ళాంతోనే ఉండబట్టే. ఇప్పుడు ఈ లత చేసుకున్న కర్మకు ఆమె అనుభవించింది గాని ఇక ఎన్ని రోజులు దూరం ఉంటది చెప్పు? ఆ పిల్లలు కదా, చిన్న పిల్లలు అయ్యే, ఇక తోలుకచ్చుకో, ఏం కాదు.
కాదు మరి, అది పోయి నెల అయితాంది. దాని అవ్వన్న అయ్యన్న మరి ఫోన్ చేసి ఏమైంది అల్లుడు, మరి ఎందుకు వచ్చింది, ఏం లొల్లయింది అని ఒక్కసారి అన్న అడగలేదు. ఇంకా నేను వాళ్ళ కిందికి పోయి దాన్ని తోలుకచ్చుకుంటే అలసైపోనా అయ్యే?
గదే గాని మరి వాళ్ళు కూడా బిడ్డ ఎందుకు వచ్చింది అని ఫోన్ చేస్తలేరా? మరి వాళ్ళకి ఏం చెప్పిందో?
ఇక ఏమని చెప్తది, అల్లుడు కొట్టిండు అందుకే నేను వచ్చినా అని చెప్తది. ఇక వాళ్ళు కూడా పోనీటి బిడ్డ, ఆడెందుకు కొట్టిండు నిన్ను, ఆడు వచ్చినప్పుడే నువ్వు పోదు అని వాళ్ళు సపడేకుంటారు కావచ్చు.
ఉండని, ఎన్ని రోజులు ఉంటుందో ఉండని, దానికి బలుపు అంగాలే. ఇంకోసారి ఈ పని చెయ్యొద్దు అని బుద్ధి రావాలి దానికి. బుద్ధి వచ్చినప్పుడే, అది వచ్చినప్పుడే, వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడే, నా కాళ్ళ మీద పడ్డప్పుడే నేను తోలుకొచ్చుకుంటా.
అవును, నువ్వు అనేది కరెక్టే గాని మీ దాంట్లో మీరు ఇట్లా పంచాయతీ పెట్టుకొని వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పి, మీ నువ్వెవరన్నా పిలుచుకొని మాట్లాడుకొని తోలుకొచ్చుకోవయ్యా. పాపం పిల్లలు తల్లి మీద రంది పెట్టుకోవచ్చు, ఘోరంగా అయిపోయారు బక్కగా.
దానికి ఉండాలే మరి, నా పిల్లల్ని వదిలేసి వచ్చినా నేను నా మొగుని కాళ్ళ మీదనో ఏళ్ళ మీదనో పడతా, నేను మాట్లాడుకొని నా ఇంటికి నేను పోతా, నా మొగుడు నా పిల్లలు ఏందో నేను బతుకుతా అని దానికి ఉండాలే. దానికి లేని ఆరటం నాకేమొచ్చిందవ్వా? నా పిల్లల్ని బంగారం లెక్క సాదుకుంటా నేను.
సాదుతావురా, నువ్వు సాదవని మేము అంటలేం గాని ఆడపిల్లు ఉండే ఎట్లుంటదిరా ఇయ్యాల రేపు అమ్మలేంది.
ఏమోనే, నాకు దాని ముఖమే చూడబుద్ధి అయితలేదు. నా ఇజ్జత్ అంత తీసింది అది. దాన్ని ఎట్లా తోలుకొచ్చుకోవాలి, దాన్ని ఎట్లా ఇంట్లో పెట్టుకోవాలి నేను?
అయితే అయితే ఈ పిల్లగా, మరి ఏం చేద్దాం? జీవితం అన్నాక కష్టాలు అత్తాంటాయి పోతాంటాయి. ఇక లత మారి మంచిగా ఉంటే నయమే గాని ఇక మరి ఏం చేత్తదో?
ఏమోనవ్వా, ఇక నాకైతే దాని మీద నమ్మకం లేదు. ఎట్లా ఏది ఉంటే అట్లా అవుతుంది. నేను పోతా అన్న, నాకు పని ఉన్నది.
సరే తీ, పో పో.
గిట్ల అనబట్టే ఈ పోరడు నర్సవ్వ.
మనం ఏం చేస్తామే, దానికి ఉండాలే కొంచెం అన్నా. మరి పిల్లల్ని వదిలేసి నెలైతాంది, నేను నా మొగుని కాళ్ళ మీదనో ఏళ్ళ మీదనో పడి నేను నా పిల్లలతోటి నా భర్తతోటి ఉండాలా అని దానికి ఉండాలే. నువ్వేం చేస్తావు, నేనేం చేస్తానే?
కరెక్టేనవ్వా. అయితే మరి వాళ్ళ అమ్మ నాన్నకు ఏమని చెప్పిందో మరి మనం ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదామా?
ఎవరికి ఫోన్ చేస్తావే?
అల్లా అయ్యకు ఫోన్ చేసి మాట్లాడదాం. మరి ఏమైంది, ఎందుకు వచ్చింది మీ బిడ్డ అని అడుగుదాం. అడిగితే ఆయన ఏమంటాడు? ఆయన అన్నాక మరి గిసొంటి సంగతి గిట్ల అంటాడు మీ అల్లుడు, మాట్లాడుకోర్రి, మీ బిడ్డను తోలేసి పోర్రి అని మనం చెప్పుదాం.
ఆయన మనల్ని ఏమన్నా అంటే ఎట్లనే?
ఆనుడు పాడుగాను అంటే ఓ రెండు మాటలు పడదాం. కానీ పిల్లల్ని చూస్తే గోస్ అనిపిస్తాంది నర్సవ్వ. నిన్న ఇంటికెళ్ళి పోయినా, నిన్న వీడేం కూర అండలేడట, గది తొక్కేసుకొని ఆ ఇంత నూనె పోసుకొని తింటారు పిల్లలు. ఆ పిల్ల జుట్టు అయితే ఘోరంగా అయింది. నాకంత బాధ అనిపించింది నిజంగా.
అయ్యో అవునానే, సరే తీ, మరొకసారి ఫోన్ చెయ్యి చూద్దాం, లిఫ్ట్ చేస్తాడా, మాట్లాడతాడా, ఏమంటాడు. రింగ్ అవుతుందానే?
అయితాంది అయితాంది. హలో, ఎవలుల్లా? మేము కిట్టపురం నుంచి మాట్లాడుతున్నామే.
అవునా, ఏం పేరు అయ్యా నీది?
నా పేరు మల్లన్ననే.
అవునా, ఏమైంది మరి, ఎందుకు ఫోన్ చేసిర్రు?
కాదు గాని లత మీ ఇంటికి ఎందుకు వచ్చిందే?
ఏమో, మా అల్లుడట బాగా కొట్టిండట, రాత్రి అంతా ఎన్నో పోయిండట, పొద్దుగాల వచ్చినాక ఏడ పోయినావు అని అంటే ఆయనతో కొట్టిండట. ఇక నా బిడ్డ ఏడ్చుకుంటూ వచ్చింది. గట్లనే కొడతాడా అనయ్యా? జరా మీరు ఉన్నారు చూడు చెప్పరా లేదా?
అవునానే, నీకు అట్లా చెప్పిందా మీ బిడ్డ?
ఆ అవును, మరి ఏం జరిగింది అసలు, మీకేమన్నా ఎరకనా?
చెప్తా చెప్తా ఇనే. ఏడున్నవే నువ్వు, మందిలున్నవా లేకపోతే పక్కకున్నవా?
నేను ఇప్పుడే పొలం కాంచెల్లి ఇంటికి పోతానయ్యా, చెప్పు, ఎవరు లేరు, నేను ఒక్కడనే ఉన్నా.
యోగి నర్సవకిత్తన్నా చెప్తది.
ఆ బాపు చెప్తాను ఈయనే, నీ బిడ్డ ఇక్కడ ఒకరిని ఉంచుకున్నదే.
ఏందవ్వా నువ్వు అనేది?
అవునే బాపు, అని పేరు రాజు. ఫస్ట్ ఇట్లనే పొలం కాడ దొరికిర్రు మాకు. దొరికినప్పుడు మేమందరం కలిసి అట్లా కాదు, ఇట్లా నీకు పెళ్ళయింది, నీ పిల్లల్ని నువ్వు చూసుకోవాలి, ఆనికి పెళ్ళయింది, వాని పిల్లలు వాడు చూసుకుంటాడని చెప్తే సరే అన్నరే.
అవునా?
ఇక మళ్ళా ఆడట ఇక కొన్ని రోజుల తర్వాత నీ బిడ్డకు ఫోన్ కొనిచ్చిండట. ఇక నీ బిడ్డ అంతోటి మాట్లాడట, వాడు దీంతో మాట్లాడట. ఇక ఆయనతో ఒక రోజు నీ అల్లునికి దొరికింది నీ బిడ్డ. ఆయనతో దొరికినాక వాడు కూడా ఆయన పెళ్ళానికి దొరికిందట. ఇక పెద్ద పంచాయతీ అయిందిగా అదే ఊళ్ళో. ఇక గంత పంచాయతీ అయినాక నీ అల్లుడిది ఇజ్జత్ బాయే, మానం బాయే, ఇంకెట్లు ఉంచుకుంటాడే నీ బిడ్డను? అందుకే నువ్వు నా ఇంట్లోకి రావద్దు, నా పిల్లల్ని నేను చదువుకుంటా, నువ్వు నీ ముఖమే చూడా అని ఎల్లగొట్టిండే.
ఓ అవ్వలాలా, గింతగనం జరిగిందా మీ బాంచను?
అవునే, మరి మీ బిడ్డ ఏమని చెప్పిందే?
ఇక ఏమని చెప్తుంది అవ్వలాలా, గిట్ల కొట్టిండు అందుకే వచ్చిన బాపు అని అన్నది.
అవునా, గిది సంగతే. పాపం పిల్లలు ఘోరంగా అయ్యిర్రు బక్కగా. అల్లకు ఏమంటాండో ఏం తింటాండ్రో పిల్లలు. ఇక మాకు గోస అనిపించి ఇలా కలిసిండు, అరే తోలుకరా పోరా అని అంటే నేనెందుకు తోలుకత్తా, నాకేం తీట, పోయిన దానికి సోయలేదా, వాళ్ళ అవ్వ అయ్యకు సోయలేదా, కనీసం ఏమైందని కూడా నాకు ఫోన్ చేసి అడగలేరు, నేనెట్లా అదైతా అని అంటాండు.
ఇక అనరా అవ్వా, అంటారవ్వా, ఇక ఈ ఊరికి ఇంత పని చేసిందా?
అవునయ్యా, అయితే ఇక మరి మేము అన్నాం కదా, మీ దాంట్లో మీరు పంచాయతీ పెట్టించుకొని మాట్లాడుకొని తోలుకరా, పిల్లలు ఘోరం ఉన్నారు, వాళ్ళకి తల్లిని దూరం చేస్తావా అని అంటే అయితవాయ, అది వచ్చిన నాటకాయ మాట్లాడిన నాటకాయ, కానీ నా ఇచ్చ నేను పోతే అలసైపోతా, నేను పోను అంటాండు. ఓ రోజు ఫోన్ చేసి కూర్చొని మాట్లాడుకోర్రే ఇవరంగా.
నాకేమరుకనవ్వ గిసొంటి సంగతి అని. నేను ఇక కొట్టిండు కదా, ఆడు వచ్చినప్పుడే పంపిస్తా అని నేను సప్పుడేకుంటాన్నా. సరే సరే అవ్వా, నేను మాట్లాడతా మా బిడ్డతోటి.
సరేనే బాపు, మరి మేము గిట్ల ఫోన్ చేసినాం అని అనకు, మీరు మాట్లాడుకోర్రి, లతను కాపురానికి పంపు, పిల్లలు అట్టిగా ఆగమైతారీడా.
సరే సరే అవ్వ, మీ బాంచను, మీ కాళ్ళు మోక్తా. ఎవలో కానీ మంచిగా ఫోన్ చేసి చెప్పిర్రు. అయితే నవ్వా, మీ పేర్లేం బయట పెట్టగాని చెప్తా చెప్తా, నా బిడ్డతో మాట్లాడినాక అల్లునికి ఫోన్ చేస్తా గాని.
సరే, మేము ఉంటాను.
ఆ ఉండు ఉండు. అయ్యో, గింత పని చేసిందా నా బిడ్డ? హరే రామా, నా ఊళ్ళో తెలిసినా కూడా ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది. ఇది ఎందుకు ఇంత తప్పు చేసింది? అందుకే అల్లుడు ఇంట్లోకి ఎలగొట్టిండా? మాకేమో గట్ల చెప్పే ఇక మేము నమ్ముతిమి. నా భార్యతో చెప్తే ఏమంటదో. పోనన్న పోయి దాంతో మాట్లాడినాక నా బిడ్డతో మాట్లాడతా.
ఏమైందయ్యా, ఇలా గీయాలైంది పొలంకెళ్ళొచ్చే వరకు?
ఏ ఏం కాలేదే.
ముఖమంతా ఎట్నో పెట్టినవు, ఏమైందయ్యా? జర నాకు చెప్పరాదు.
నాకు కిట్టాపురం నుండి ఫోన్ వచ్చింది.
అవునానయ్యా, ఏమన్నారు, ఏమైంది?
ఇక మన బిడ్డ మనకు అబద్ధం చెప్పింది. గిట్లనట బిడ్డనట ఎవళ్ళు ఉంచుకున్నదట, అని పేరు రాజట.
ఏందయ్యా నువ్వు అనేది?
అవునే, వానికి పెళ్ళయిందట, వానికి ఇద్దరు పోరగాళ్ళట. ఒకసారి దొరికితేనే అందరు కలిసి బుద్ధి చెప్పిరట. అయినా కూడా వినకుండా మళ్ళా మాట్లాడుకున్నారట. అల్లునికి దొరికిందటనే బిడ్డ, పెద్ద పంచాయతీ అయిందట ఊర్లో. ఇక అల్లుంది ఇజ్జత్ మానం పోయిందట. అందుకే బిడ్డను ఇంట్లోకి వెళ్ళగొట్టిండటగా అదే.
అవునా, ఈ రండనేమో మనకు గిట్ల చెప్పనేందయ్యా? దీనికి కొంచెమన్నా ఉన్నదా ఏమన్నా? పిల్లలు ఉండంగా, అల్లుడు ఉండంగా, దీని రోగం పాడుగాను, దీని సావుగాను, ఇది గింత పెద్ద పని చేసిందానయ్యా?
అయితే వైనే, ఇక మొత్తుకుంటే లాభం లేదు. నువ్వు ఉర్రమాకు, మళ్ళా ఇంటే బాధపడుతుంది.
గింత పని చేసినాక అల్లుడు ఊకుంటాడయ్యా? అబ్బా అబ్బా, అందుకే ఇది గింతగానం అదైతుందా?
అవునే, నాకు వాళ్ళు చెప్పినప్పుడు సుంది అంత పిసలేత్తాంది, అంత మనసున పడతలేదు.
ఓ రామా, దీనికి గసొంటి బుద్ధులు ఎన్నుండి వచ్చినాయ్యా ఏమో. అంతా గిట్ల చేసి పాడైంది, మన ఇజ్జత్ తీసింది, మన మానం తీసింది. మన ఊర్లో తెరిస్తే కూడా మనల్ని తలెత్తుకోము మనం కూడా. ఇది ఏందయ్యా గింత పని చేసింది?
ఆగే, నువ్వు ఏడవకే, జర తుడుచుకోయే, మళ్ళీ బిడ్డింటే వేరే అవుతుంది కథ, నువ్వు ఆగు.
ఇక ఏడవక మన బతుకులకు ఏముందయ్యా?
ఇక మన కన్న కడుపును బయట వేసుకుంటామే. ఇక మరి మనమేమన్నా అంటే ఆయనతో పోయి ఎన్నన్నా చస్తే మన బిడ్డ మనకు దొరుకుతుందా?
ఇది కూడా నిజమేనయ్యా, కానీ ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం? బిడ్డను దానింటికి ఎట్లా పంపుదాం? అల్లుడు అనేటోడు ఒప్పుకుంటాడానయ్యా? దగ్గరికి కూడా రానియ్యడు, మనల్ని రానియ్యడు, దాన్ని రానియ్యడు.
అడుగుదామే, మెల్లగా బిడ్డను అడుగుదాం. ఏంది బిడ్డ, మరి గిసొంటి సంగతట, మరి నిజమేనా? మరి ఏం చేసినావు, ఏమైంది, మరి ఏం చేద్దాం చెప్పు అని అడుగుదాం. ఆగు కొంచెం నిమ్మలం కానీ మనం.
సరే సరేనయ్యా.
రాజు, ఏమైందిరా? అంత మంచిదేనారా? కనబడతలేవు ఊళ్ళే. ఏ నేనాయే, ఇక ఎందుకు కనబడగాని, ఇక పొలం కచ్చుడు, ఇంటికి పోవుడు, గదే పని అవుతాంది నాకు.
అవునా? అయితే ఊరిషిపెట్టి పోతున్నావన్నారు, నిజమేనారా?
ఆ ఇక అవునే, అయితే మా బామ్మర్ది అక్కడనే మాకు ఇల్లు కట్టిత్తాండు, అది అయినాక పోవుడే.
ఏమిటికి వచ్చిన పనిరా? అట్టిగా జీవితాన్ని నాశనం చేసుకుంటివి. నువ్వు మొగోనివి, నీది నడిచింది గాని పాపం వాళ్ళ లత బతుకు ఆగమైపాయే. దాని మొగడు కలిసిండు పొద్దుగాల, ఏమైంది, పిల్లలు ఆగమైతారు, నీ పెళ్ళాన్ని తోలుకొచ్చుకోవా అంటే నాకేం తీటా, నేనెందుకు తోలుకొచ్చుకుంటా అంటాండు.
అయ్యో అవునానే, గట్లంటాండా?
ఇక మరి అనడారా? అది చేసిందేమన్నా మంచి పనా? ఇప్పుడు నీ బతుకేమో మంచిగా ఉండే, నీ పెళ్ళంతో ఉండబడితివి. అదే లత పోయి దాని అవ్వగారింటికాడ ఉండే, ఇక్కడ పిల్లలు ఆగం కాబట్టి అట్టిగా.
కరెక్టే గాని ఏదన్నా ఒకటి చెప్పి లతను తీసుకొచ్చుకునేటట్టు చేయపోయిర్రే మీరందరూ.
చెప్పినాంరా, చెప్తే వాడు సప్పుడు చేయలేడు. అయితే ఇక లతోళ్ళ అయ్యకు ఫోన్ చేసి ఉంటి, లతనట నన్ను కొట్టిండు అందుకే వచ్చినా అని చెప్పిందట. ఇంకా ఏ ముచ్చట చెప్పలేదట. ఇక నేను చెప్పే వరకు పాపం వాళ్ళ నాన్న ఆగమైతాండు.
అయ్యో అవునానే?
అవునురా, ఇక ఏదో ఒకటి పంచాయతీ చేసుకోర్రి, మాట్లాడుకోర్రి, నీ బిడ్డను పంపి ఇటు, పిల్లలు పాపం ఘోరం అయిపోయారు అని చెప్పిన. సరే సరే తీయ్యా అన్నాడైనా, మరి ఇక ఏం చేస్తారో.
అవునా, మంచి పని చేసిర్రే.
అవసరమారా మరి ఇదంతా? దేనికి వచ్చింది అసలు? మీకు ఎట్లా పరిచయం అయిందిరా?
ఏ కాదో పీడకల అనుకోవాలి, ఎట్లనో పరిచయం అయింది, అయిపోయింది.
అయ్యో చెప్పరాదురా, ఇనాలనున్నది. ఎట్లయింది, ఏం కథ?
ఇక ఆమె రోజు మా రమ సోపతికి వచ్చి బీడీలు వేసుకునేది. ఆమెను చూస్తే నా పానమంతా ఆగమాగం అయ్యేది. ఇక ఒకరోజు లత నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పిన. మరి ఆమె ఇంట్లోకి పోయినప్పుడు అవునా అని అన్నది. 2 రోజులు మా ఇంటికి వెళ్ళే రాలేదు. 2 రోజుల తర్వాత మళ్ళీ ఏమనిపించిందో అచ్చుడు పెట్టింది. ఇక ఆమె నన్ను చూసుడు, నేను ఆమెను చూసుడు, ఇట్లా గడిచిపోయింది. ఇక ఒకరోజు ఆయనతో నీకు నేనంటే ఇష్టమా లేదా లత, నువ్వంటే నాకు బాగా ఇష్టం అని చెప్పిన.
ఓ, ఈ కథ నువ్వే మొదలు పెట్టినవా అయితే?
ఆ అవునే, పాపం ముట్టిగా నేనే గెలికిన ఆమెను.
అయితే ఏమైందిరా మరి, ఒప్పుకున్నదా?
ఇక మెల్లమెల్లగా ఒప్పుకున్నదే. ఇక అట్లట్లనే రోజు రోజు మాట్లాడుకునుడు, కలుసుకునుడు. ఇక వాళ్ళ పొలం మా పొలం పక్కకేనాయే, వచ్చినప్పుడల్లా కలుసుడు, అటు ఇటు మాట్లాడుకునుడు, ఇక బాగా అయిపోయింది.
కానీ అది తప్పు కదరా. నీకు పెళ్ళాం ఉండే, దానికి మొగుడు ఉండే, ఇప్పుడు ఎట్లయిందో చూసిర్రా?
అవును తప్పేనే, కానీ అప్పుడు ఆ మైకం అట్లుండే. ఇక ఆ మందానికి నేను దాసున్నయిపోయినా. ఈ ఆమె కూడా నన్ను పిచ్చిగా ప్రేమించింది, కానీ మధ్యలో ఇట్లా అవుతుందని అస్సలు అనుకోలేదు. ఫస్ట్ నుండే సాటుకుందాం, ఎవరికి తెలియకుండా మనం సాటుకే మాట్లాడుకుందాం అది ఇది అని అనుకున్నాం, కానీ ఇక పరిస్థితి బట్ట ఇట్లా అయిపోయింది.
అయితవైతే ఇక నీ బతుకేందో నువ్వు బతుకు, ఇక దాని బతుకు ఎట్లయితుందో గాని.
ఇక అంతేగాని పాపం ఆమె కూడా మంచిగా ఉంటే మంచిగా అనిపించేదే. వాళ్ళ భర్తతోటి కలిసి పిల్లలతోటి కలిసి ఉంటే అయిపోవు. నాకంత మనసున పడతలేదు ఆమె జీవితం నా వల్ల గట్ల అయిపోయింది అని.
ఇక బాధ అనిపిస్తుందిరా. ఇక మరి ఏం చేద్దాం?
అయితవైతియే, ఇక మళ్ళా ఈ ముచ్చట్లు ఏడ చెప్పకు, ఈడి ఈడ్నే ఓనియే, జరా ఆకాశరం మంచలేదు.
సరే సరేరా, నేను ఎవరికి చెప్తా.
ఆగో పోరి, ఏడబోతన్నవే? ఏమో జోర్దార్ రెడీ అయినవు.
నేను ఫంక్షన్ పోతాన్న మల్లక్క.
పోతే పోతీవి గాని ఇక ఎంటకలు ఏమిటికి పోసినవే?
ఆ ఫంక్షన్ కాట మా ఆయనోళ్ళ సార్లందరూ వస్తారట, వాళ్ళ భార్యలందరూ మంచిగా ఉంటారట. స్టైల్ గా నన్ను కూడా నువ్వు గిట్ల వేసుకో, ఇరవోసుకో, పువ్వులు పెట్టుకో అన్నాడు మల్లక్క.
సూపర్ ఉన్నావు పోయే, కొత్తగా పెళ్ళైన తీరు.
అవునా మల్లక్క, గంత మంచిగా ఉన్నానా? ఏ నువ్వు గట్ల అనకు, నాకు సిగ్గైతాంది.
ఓ నీ సిగ్గు పాడుగాను, ఈ వయసుకేం సిగ్గే నీకు?
అదేందన్నట్టు మల్లక్క, వయసు పెరిగినంత మాత్రాన సిగ్గు రాదా ఏంది? భలే మాట్లాడుతున్నావు.
అయితవైతే మరింత తిన్నవా లేదా?
తినుడెక్కడిది, అన్నక్కన్నే బండ్ల పెట్రోల్ లేదంటే కొట్టించుకొత్తా అని వేయండు, ఇక ఓవుడే.
అవునానే? అబ్బ చెప్పండి రాయే, నువ్వు లేకపోతే పొద్దు పోదు, అంత పిసలేత్తది.
ఏ ఇక సాయంత్రం అయితే కావచ్చు మల్లక్క.
ఏమోనే, ఈ సాయంత్రం దాకా ఒక్కదానికి పిసలేత్తది. ఎంతైనా నువ్వు ఉండాలే, నువ్వు ఉంటేనే మన ఊరుకు అందం చందం అన్నీ.
అయ్యో మల్లక్క, ఎన్నడు లేంది ఇయ్యాల నన్ను గింతగనం పొగడబడితివి. నేనంటే బాగానే ప్రేమ ఉన్నది నీకు.
ఇక ఉండదాయే, నీతోటి మాట్లాడితే ఎంత బాధ ఉన్నా కూడా అది ఏర్పడది నాకు.
అయితే అయితే మల్లక్క, ఏం రంది పెట్టుకోకు, జల్దీ అత్తా తీయలేవు. బుక్కడంతా తిని జరసేపు వండుకో, సరేనా? రాత్రి వచ్చినాక మంట పెట్టుకుందాం.
సరే సరే తీయే, మెల్లగా పోయి రార్రి.
ఆ, సరే సరే మల్లక్క. ఆగో, ఏమైందే బాపు, అన్నం తిన్నావా? అంత ఎట్లనో ఉన్నావు కదా.
ఏ, ఏం లేదవ్వా, ఏం కాలే.
ఆగో, ఏమైందే అమ్మా, నువ్వు కూడా గట్లనే ఉన్నావు, అసలు ఏమైంది మీ ఇద్దరికి? ఏం లేదవ్వా, నువ్వైతే కూసో, నీతోని మాట్లాడేది ఉన్నది. చెప్పుర్రి అమ్మా, అసలు ఏమైంది చెప్పు, నీకు బాపుకు అంత ఎట్లనో ఉన్నారు?
కాదు బిడ్డ, నువ్వు ఇంట్లోకి ఎందుకు వెళ్ళొచ్చినావు? మాకు నిజంగా చెప్పు, మేమేమనం నిన్ను.
ఎందుకే బాపు ఇయ్యాల విచిత్రంగా అడుగుతారు నన్ను? విచిత్రం కాదు బిడ్డ, నువ్వు మాకు నిజం చెప్పు, నువ్వు ఎందుకు వచ్చినవో అది మాకు చెప్పు. అమ్మా, బాపు, మీరు నన్ను క్షమించాలనే.
నువ్వు చేసిన తప్పేందో చెప్పు బిడ్డ. తల్లిదండ్రులము ఉన్నది బిడ్డల తప్పులు బయటేయడానికి కాదు. బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా కడుపులో పెట్టుకుంటాం మేము. ఎందుకు బిడ్డ మా దగ్గర ఇన్ని రోజులు దాచినావు నువ్వు?
ఈ అమ్మ, నేనేం చేయాలే? నాకు ఆ ఊర్లో రాజు అనేటోడు పరిచయం అయిండే. ఆయనతోటి నా పరిచయం బాగా క్లోజ్గా అయిపోయింది. ఇక ఒక్కరోజు దొరికిపోయినమే అల్లుడికి, అందుకే పంచాయతీ అయింది ఆడ. నన్ను ముంచుకోనన్నడే అమ్మ, అందుకే వచ్చిందే నేను. కాదు బిడ్డ, మేము ఉన్నదో లేదో తిని బతికేటోళ్ళము. నిన్ను ఓ అయ్య చేతిలో పెట్టినాము. పెట్టినప్పుడు నువ్వు గదేనా బిడ్డ, నువ్వు గట్లేనా తప్పు చేసేది? ఎంత పెద్ద తప్పు చేత్తివి బిడ్డ. నీకు పిల్లలున్నారు, పిల్లలుండంగా నీకు గా తప్పెట్ల చేయ బుద్ధయింది బిడ్డ? మీ నీకు అన్న లేడాయే, తమ్ముడు లేడాయే, మాకు వెనక ముందు ఎవ్వరు లేరాయే? ముందు పోయి మాట్లాడదామన్నా బిడ్డ, నువ్వు ఈ పరిస్థితి తెచ్చి పెడితివి, ఏం చేసుడే ఇప్పుడు? అమ్మా, నాది తప్పేనే, నన్ను క్షమించుర్రే. నేను చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తాననే అమ్మా. ఇట్లాంటి తప్పు ఇక నేను చెయ్యబోనే.
అంత అయిపోయినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం ఉన్నది బిడ్డ? ఈ బుద్ధి ముందుంటే మంచిగా ఉండు. నేను అల్లుడే నిన్ను కొట్టి పంపించిండని అల్లుణ్ణి ఎన్నో మాటలన్నా, కానీ ఇసొంటి పని అని నాకు తెలియకపాయే.
నాది తప్పేనే బాపు, ఇప్పుడు నేనేం చేయాలే, సావల్లాయే?
నువ్వు చత్తే బిడ్డ వానికి ఇంకో పెళ్ళాం అత్తది నీ మొగునికి గాని, మాకు కన్న బిడ్డ దొరుకుతుందా రే? ఉన్నదే ఒక్కదానివి, ఎన్నో ఆశలు పెట్టుకున్నావు నీ మీద, మా బిడ్డ మమ్మల్ని సాత్తది పారేత్తది అని. నువ్వు చత్తే మాకెవరున్నారే? నీ పిల్లలు అనాథలుగా రాయే. నువ్వు తెలిసి చేసినవో తెలియక చేసినవో తప్పు గాని పెద్ద తప్పు చేసినవు బిడ్డ. నీ భర్త నిన్నెట్ల దగ్గర తీసుకుంటాడు? అది మర్చిపోతాడా బిడ్డ? వాడు సచ్చేక నాకనైనా మర్చిపోడు. నువ్వు గంత తప్పు ఎట్లా చేసినవే బిడ్డ? అమ్మ ఏడవకే, నీ కాలు మొక్కుతా. మీరున్నారనే ధైర్యంతోనే నేను ఇట్లా మీ ఇంటికి వచ్చిందే, లేకపోతే అట్నున్నటే బయలవడ జద్దునే అమ్మా. నేను ఉన్ననే మీకు. నేను వాడు నన్ను తీసుకోకపోకపోయినా నేనేదో కట్టం చేసి మిమ్మల్ని సాదుకుంటానే అమ్మా. నువ్వు బాధపడకే, నీ కాలు మొక్కుతనే, ఏడవకే.
కాదు బిడ్డ, నువ్వు వచ్చినాకనే మాకు గిసొంటి సంగతి అని చెప్తే మేము అల్లుని కాళ్ళ మీదనో ఏళ్ళ మీదనో పడి బిడ్డ తప్పైంది అని మేము మాట్లాడకపోదు మా బిడ్డ. ఇప్పుడు నువ్వు వచ్చి నెల అయిపోయింది. ఈ నెల రోజుల సుంది అబ్బా, కనీసం మా అత్త మా మామనైనా అత్తలేరు, గిట్లా నా పెళ్ళం తప్పు చేసిందని అడుగుతలేరు అని కాళ్ళ మీద పడతలేరు అని ఆయన మనసులో ఇంకెంత కుట్ర నింపుకున్నాడో మనందరి మీద.
నాకు భయమైందే బాపు. ఆయనతో నేను ఇట్లా చెప్తే మీరేమన్నా చేసుకుంటే నాకు దిక్కెవ్వలే బాపు. అందుకే నేను చెప్పలేదే, నా తప్పేనే.
అయితే అయితే ఇక అయిందేదో అయింది కానీ ఏడవకుర్రి, మీరు ఏడుపు ఆపుర్రి ఫస్ట్.
మరి మీకు ఈ ముచ్చట ఎవరు చెప్పిర్రే?
ఏం లేదు, ఆ నుండి గాయనే ఫోన్ చేసిండు. ఆయన పేరేందో నాకు తెలియదు కానీ నీ భర్తనట భార్యను తీసుకొచ్చుకోపో, పిల్లలు ఘోరంగా అవుతారు బక్కగా అని అంటే, లేదు లేదు, మా అత్త రాలే మా మామ రాలేరు, నాతో మాట్లాడలేరు, ఉంచుకొని ఎన్ని రోజులు ఉంచుకుంటారో వాళ్ళు వచ్చి నా కాళ్ళ మీద పడ్డప్పుడు నేను మాట్లాడతా వాళ్ళతోటి అని అన్నాడట నీ భర్త.
మనమేం ముఖం పెట్టుకొని పోదామయ్యా ఆయనతోని మాట్లాడనీకి? మనకు ముఖం ఉందానయ్యా?
ఎవరినన్నా మీ వాళ్ళను నువ్వు పిలుచుకో, వాళ్ళను వాళ్ళు పిలుచుకుంటారు, ఇంట్లోనే మాట్లాడుకొని లతను తోలుకొచ్చుకో అని చెప్పిర్రట. చెప్తే నాకెందుకురా, నేను ఎందుకు పోతా, వాళ్ళు వచ్చినప్పుడు నేను మాట్లాడతా అని అంటాడట నీ భర్త.
అవునానే, నా పిల్లలు ఎట్లున్నారో ఏమో, నాకు వాళ్ళ మీద మనసంతా కొట్టుకుంటుందే బాపు. మరి ఏం చేద్దామే? నా గాసారం పాడుగాను గిట్ల తయారైంది. నా జీవితంలో కూడా గిట్ల అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. ఏ రోజు ఏ దరిద్రమో నా మీద పడ్డది బాపు. నేనేం నాకు నా పిల్లలు కావాలే. నా పిల్లల్ని నా కళ్ళతో చూడక నెల రోజులైతాంది. నా పిల్లలు ఏం తింటారో ఏం చేస్తారో. ఇక పాపం ఏం తింటారో బిడ్డలు, రాంగా నీతోటి వచ్చినా అయిపోవు.
మరి ఏమంటారే? మరి అల్లుణ్ణి పిలిపిద్దామా, లేకపోతే ఫోన్ చేయాలా? నేను ఫోన్ చేసి మాట్లాడాలా, లేకపోతే ఏం చేద్దాం?
ఫోన్ చేసి మాట్లాడితే నడవదే బాపు. అవునయ్యా, నిజంగానే మన కొమరన్నను రమ్మని ముచ్చటంతా చెప్పుదాం. చెప్పి అల్లుడికి ఫోన్ చేసి మన ఇంటికే రమ్మని ఇంట్లో మాట్లాడుకుందామయ్యా. ఈ ఊర్లో తెరిస్తే ఇజ్జత్ పోతుంది, మానం పోతుందయ్యా.
కొమరన్నకు చెప్పుతే ఆడేమంటాడో, వాడు తిట్టుతాడు. ఇక తిట్టినా కూడా పడాలే. మరి ఏం చేద్దాం బిడ్డ, నువ్వు చేసిన పాపానికి ఇప్పుడు మన ముగ్గురికి తిట్లే పడతాయి. ఇక మరి ఫోన్ చేసి ఇటు రా కొమరన్నకి సంగతి అని చెప్పి నీ భర్తతో మాట్లాడమని, ఇక ఓ రోజు ఇంటికే రమ్మని కాళ్ళ మీద పడో ఏళ్ళ మీద పడో, ఇక తప్పైందనంటే ఏమంటాడో, ఒప్పుకుంటాడో ఒప్పుకోడో.
ఫోన్ చేసి మాట్లాడే బాపు. ఇక ఆయన రమ్మని మాట్లాడినాక ఆయన కాళ్ళ మీద పడతా నేను. ఇక మరి ఏమంటాడో, ఒప్పుకుంటే ఒప్పుకొని బాపు, ఇక ఒప్పుకోకపోతే నా బతుకు నేను బతకనే, ఇక చచ్చిపోతా. పిల్లలు లేని బతుకు నాకెందుకే? ఆయన పిల్లలు ఆయనకే ఉండని, నేను ఆయన ఏదో బాయిలో ఇంత మందో తాగి చత్తా.
సచ్చుడెందుకవ్వా, ఏం చేసుడు? పెద్ద తప్పే చేసినావు నువ్వు. ఇక మరి కాళ్ళ మీద పడి ఆయన కోపం పోయేదాకా నువ్వు ఈడు ఉండాల్సిందే. లేదు ఇక రా మరి పిల్లల్ని నన్ను చూసుకొని మంచిగా ఉంటానంటేనేమో నీ అదృష్టం, లేదు అని అంటే మాతో పడి ఈడ చచ్చుడే. ఇక ఏమున్నది? సత్తే అయిపోతుందా బిడ్డ? పిల్లలు ఏం కావాలి? ఓ ఆడపిల్ల ఉన్నది.
ఆడపిల్లకు అమ్మలేని బతుకు ఎందుకవ్వా? మా బతుకులు నువ్వు ఒక్కదానివే అని నిన్ను గౌరవంగా సాదుకుంటిమి. ఏ రోజు ఏ కట్టం తెచ్చిపెట్టలేదు నువ్వు, కానీ ఈ రోజు ఇంత పెద్ద బాధ తెచ్చిపెట్టినావు మాకు. నాది తప్పైందే అమ్మా, నేను ఏదో మైకంలా చేసినట్టు అయింది. ఇట్లాంటి తప్పు నా జన్మలో కూడా ఎయ్యనేగా. ఏదో మైకం కప్పినట్టు అయిపోయి, మత్తు కమ్మినట్టు అయిపోయి ఆని మాయల పడ్డగాని అమ్మ, నాది తప్పేనే. ఆన్ మీద మన్ను పోతే వాడెవడో గాని బిడ్డ నిన్నెట్లాదైపోయినే ఈ కథ పాడుగాను. కథ గోసకే వచ్చింది, సచ్చుడా బతుకుడా ఏది తెలుస్తలేదు.
ఇక సచ్చుడు లేదు, ఏది లేదు. ఆయన తోటైతే మాట్లాడదాం అల్లుడితోని. మరి ఏమంటాడో, ఇక ఏమంటాడు? ఉంచుకుంటానేమో ఉంచుకొని, లేకపోతే కోపం పోయేదాకా మన బిడ్డ మన దగ్గరనే ఉంటది. ఇక ఏం చేద్దాం?
గంతే గంతేనయ్యా, చేసేదేం లేదిగా.
ఏమైందిరా నరేషు, ఇయ్యాల కూడా నీకే పడ్డదా డ్యూటీ? మీ బాపు రాలేదు, నువ్వు వచ్చినవు పొలం కాడికి.
ఏం చేసుడే ఇక, ఒక్కరోజు వచ్చిన కర్మానికి ఊకే నన్నే పంపుతాండు కదా మా బాపు.
మరి గట్లనే ఉంటదిరా, ఒక్కసారి బలి కావద్దు. ఇక ఒక్కసారి బలైనవంటే ఊకే మనల్నే పో పో అంటారు.
నిజమే రాజన్న, నేను రాకున్నా అయిపోవు. ఇంటికాడనే అట్టిగానే ఉంటాను, ఏం చేస్తాను, నడువు చేన్లకని దొబ్బుతాడు కదా మా బాపు. ఇక రాకపోతే కుక్క దెంగులు దెంగుతాడు, ఇక ఆ బాధకే అచ్చుడైతాంది.
అయితే తీయలేవురా, ఏమన్నా బాగానే కట్టం చేస్తున్నావు ఈడ, పొలానికి నీళ్ళు పెట్టుడేనాయే.
ఇక ఆ తిట్లు తినే బదులు సప్పుడేక వచ్చింది నయమని వచ్చిందే.
ఇటు రాలేవు, ఈడ కూసుందువు, అది వారేదాకా పొలం. ఆగో, ఫోన్ వస్తున్నట్టుంది కదా, లిఫ్ట్ చేయవు.
హలో.
హలో నరేషు, నేను లతక్కను.
ఎవరు, లతనా? లౌడ్ స్పీకర్ పెట్టు.
ఆ, చెప్పక్క.
ఏడున్నావు నరేషు? ఇంటికాడ ఉన్నావా? పిల్లలు కనిపించిర్రా?
అబ్బా, లతది గొంతు వింటుంటే జ్ఞాపకాలన్నీ తన్నుకొత్తన్నాయి. మాట్లాడాలా? అబ్బో, వద్దు.
నేనా అక్క పొలం కాడికి వచ్చిన. పిల్లలు ఇంటికాడ ఉన్నారు, ఇలా ఆదివారమే కదా, పొద్దున కనిపించిర్రు.
అవునా నరేషు, మంచిగున్నారా? ఏం తింటారో ఎట్లుంటారో బిడ్డలు, ఒకసారి మాట్లాడాలని అనిపిత్తాంది. ఇంటికి పోయినాక ఫోన్ చేస్తావా?
బావ ఇంటికాడనే ఉన్నాడక్క, లేకపోతే ఏత్తది.
నాతో మాట్లాడుతుందో అడుగు ఒకసారి.
ఎవలల్లు నరేషు? ఏమో పక్కకు గుసగుస ఇనబడుతుంది.
ఈడ పొలం కాడున్న లతక్క, రాజన్న దగ్గర కూసున్నా.
అవునా, సరే సరేలే, అందరైతే మంచిగా ఉన్నారు కదా?
నేనున్నా అనే వరకు మంచిగున్నారా అని అడుగుతాంది.
ఆ, అందరం మంచిగున్నాం లతక్క. నువ్వెట్లున్నావు? ఎప్పుడొత్తవు మరి?
ఏమో నరేషు, ఇక బావ వచ్చి ఎప్పుడు తోలుకత్తే అప్పుడే అత్త. నాకు నా పిల్లల మీదకి పానం కొట్టుకుంటాంది కానీ ఏం చేద్దాం, నా బతుకేమో ఇట్లయిపాయే. ఇష్టమైనవన్నీ దూరమైపాయే, నా పిల్లలు కూడా నాకు దూరమైపాయే.
అయ్యో పాపం, లత బాగా బాధపడుతుంది. ఈ టైంలో నేను ఆమెతో మాట్లాడితే మళ్ళా వేరే అవుతుంది, మళ్ళా మా బంధం కొనసాగుతుంది, మళ్ళా లేని లేని చిచ్చులు వస్తాయి. వద్దు, మనసు చంపుకొని ఉన్నదే నయ్యం.
సరే తీ లతక్క, ఏం బాధపడకు, నువ్వు మంచిగానే ఉంటావు. బావ వత్తడు, నిన్ను తీసుకొత్తడు, పిల్లలతోని అందరితోని మంచిగానే ఉంటావు. సరే లతక్క మరి.
హా, సరే నరేషు, ఉంటానా మరి?
ఆ, ఉండు ఉండు. ఆగు, ఏమైంది రాజన్న, ముఖమంత ఎట్లనో పెట్టినవు లతక్క గొంతిన వరకు?
ప్రాణం కన్నా ప్రేమించిన ఆ ప్రేమనే తెంచావుగా. మేఘాలు దాటినాక, దూరం సాగినాక, నన్నింక వీడమంటూ పొమ్మందిగా. ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం అబద్ధమా, నీతోటి నా ఊహలే అబద్ధమా, ఆ కాలం అబద్ధమా, ఆనందం అబద్ధమా, నడిచేటి ఆ తారలే అబద్ధమా.
అయ్యో రాజన్న, నీ బాధ నాకు అర్థమైతుంది కానీ హద్దు రాజన్న, నువ్వు మళ్ళీ అట్లా కాకు. అన్నీ వదిలేసి నీ లైఫ్ నువ్వు చూసుకో.
ఏమో నరేషు, నా బతుకు అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలున్నా అసలు ఏం చేయాలో అర్థమైతలేదు. ఛీ, నా జీవితం ఏంది ఇట్లా తయారైంది?
మనిషి అన్నాక బాధలు కష్టాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి రాజన్న. దేని గురించి మనం ఎక్కువ ఆలోచించొద్దు, బాధపడద్దు. వచ్చిన దాన్ని తట్టుకొని నిలుసున్నప్పుడే మనం గొప్ప. నువ్వు అస్సలు బాధపడకు, సరేనా? నీ భార్య పిల్లల్ని మంచిగా చూసుకో, అన్నీ మర్చిపో, అద్దు, ఇక్కడితోనే ఆపేయి.
సరే సరే నరేషు, నాకన్నా చిన్నవాడివైనా కూడా నువ్వు మంచి మాటలు చెప్తున్నావు. సరే పోనీలే.
చూసిర్రు కదుల్లా మన వీడియో. అయ్యో నర్సక్కేంది గిట్లుందని ఆగం కాకుర్రి. నేను ఇప్పుడే ఫంక్షన్ పోయి వచ్చిన. ఇక అంతలోపే వీడియో అయిపోయింది. ఇక మళ్ళా లాస్ట్‌కు నేను చెప్పాలి కదా, అందుకే మీ ముందుకి తొందరగా ఉరికొచ్చిన. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ సెలవు.